హలో అండి, welcome to my channel. చాలామంది సిమెంటు ఇసుక అన్నది తెలుసు చాలామందికి కూడా. సిమెంట్తో ఏం చేస్తారు, మామూలుగా అయితే ఇల్లు కట్టుకుంటాం. అలా కాకుండా అసలు సిమెంటుతో చాలా వెరైటీగా మనం తయారు చేసుకోవచ్చండి. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ సిమెంట్ నేను తెచ్చుకున్నాను. ఈ మాత్రం సిమెంటు అవసరం లేదు, మీకు చూపిద్దామని నేను తీసుకొచ్చాను. ఇగోండి, ఇప్పుడు ఈ సిమెంట్ రెడీ చేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. అందుకే చాలామందికి డౌట్ రావచ్చండి, చెప్తాను మీకు అదే. ఇదిగోండి, నేను ఒక గాజు సీసా తీసుకున్నాను. ఇలాంటి గాజు సీసా ఒకటి తీసుకోండి. తీసుకొని ఒకవేళ లేకపోతే ప్లాస్టిక్ తీసుకోండి, మరి తప్పదు కదా. ఇప్పుడు ఇదిగోండి, ఇందులో నేను ఇప్పుడు వేస్తుంది పంచదార. ఇది ఒక స్పూన్ వేసానండి, ఇది రెండో స్పూను, 3 స్పూన్లు పంచదార. ఇదిగోండి, నాలుగో స్పూన్ కూడా నేను వేస్తున్నాను. అంతే, 4 స్పూన్ల పంచదార మనం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం మామూలుగా మన ఇంట్లో ఉన్న రూమ్ టెంపరేచర్కి తగ్గట్టుగా ఉన్న నీళ్ళే మీరు ఇప్పుడు ఇందులో మనం సగం, ఎక్కువ కాదండి, ఇదిగోండి ఇలా సగం పోయండి. అంటే ఈ సీసాకి సగం పోసానండి నేను. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకుందాము. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా లేడీస్కి అయితే మాత్రం చాలా బాగా ఇది యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. నిజంగా చాలామందికి ఇది యూజ్ అవుతుందండి, లేడీస్కి ముఖ్యంగా. సిమెంటుతో ఏంటి అనుకోకండి, నేను చూపిస్తాను. ఒక్క 2 నిమిషాలు ఇది మనకు పంచదార నానేలోపు మీకు చూపించేస్తాను నేను. ఒక 2 మినిట్స్ అయిందండి, తీద్దాం. తీసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం మనం. చూడండి, కరిగింది కదా పంచదార, కరిగిపోయిందండి. అంటే కరగడం అంటే పూర్తి కాదు, ఈ మాత్రం కరిగింది, ఇంక చాలు. ఇప్పుడు ఇందులో మనం ఈ పంచదారలో నీళ్ళు కలుపుకున్నాం చూసారా, ఇందులో మనం ఇప్పుడు ఈ సిమెంట్ వేసుకోవాలి. అంటే బయట తాపి పని చేసేవాళ్ళు ఎలా అయితే ఇసుకలో కలుపుతారో మనం అట్లాగా ఇప్పుడు ఈ పంచదారలో ఆ విధంగా మనం కలుపుకోవాలి. మన ఇంటి దగ్గర ఎవరు పని చేసినా కానీ కొంచెం సిమెంట్ ఇమ్మంటే ఇస్తారు ఏమండి, అంతే కదా. దీనికి మనం పెద్దగా ఖర్చు కూడా పెట్టవసరం లేదు, కానీ చాలా వాటికి ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు ఎన్నిట్లకు ఉపయోగపడుద్దో నేను చూపిస్తానుగా, చూపిస్తే మీరు షాక్ అవుతారు కూడా. ఇంత ఒకసారి కలుపుకుందాం. అంటే వేసాను కదా, ఎంతవరకు మనకు వస్తుందా అని. ఇవ్వండి, ఇలా పలసగా అయితే మనకు ఉండకూడదు. ఇంకా నేను ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపి చూస్తాను. ఉండలు కానీ ఏమి ఉండకూడదండి, అలా లేకుండా మీరు చూసుకోవాలి.
ఇంకొంచెం పలసగానే ఉంది మనకి, నేను ఇంకొక స్పూన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే దీనికి కరెక్ట్గా లెక్క అంటూ ఏం లేదండి. పంచదారలో ఈ సిమెంట్ కలవాలి మనకి, అంతే. మన పర్పస్ ఏంటంటే పంచదారలో సిమెంట్ కలిసిపోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కానీ మనం స్పూన్తో కలిపాం, మనకి ఏ మాత్రం కూడా ఇది కలవదు, ఉండలు అయితే ఖచ్చితంగా లోపల ఉంటాయి. అందుకోసమని నేను ఇప్పుడు ఇదిగోండి ఇలాంటి మజ్జిగ కవ్వం ఒకటి తీసుకున్నాను. అంటే ఇందులో పట్టేది తీసుకోండి. తీసుకొని ఒకసారి దీన్ని ఇట్లా మనము మజ్జిగ చిలకరించినట్టుగా చిలకరించుకోవాలి. ఇలా చేస్తే చిన్న చిన్న ఉండలు కూడా అసలు మనకి ఏ మాత్రం ఉండవండి. పాత మజ్జిగ కవ్వమే తీసుకోండి, మనం డైలీ వాడేది కాకుండా పాతది తీసుకోండి. అయినా సిమెంట్ ఏం కాదు, మనం మళ్ళీ క్లీన్ చేసేసుకుంటాం కదా, ఏం పర్వాలేదు. ఇగోండి నాకైతే ఉండలు లేవు, పూర్తిగా చక్కగా చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఈ మజ్జిగ కవ్వం తీసేస్తాను. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే మనం కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి ఇది తీసుకుందాం మనం, ఇది పక్కన పెట్టుకుందాం, ఓకేనా? అలా పక్కన ఉంచండి. ఇదిగోండి ఇది అందరికీ తెలుసు కదా, ఇది థర్మాకోల్ షీట్ నేను తెచ్చుకున్నాను. అంటే ఇంట్లో ఉంటాయి కదా మనకి థర్మాకోల్ షీట్లు. ఇందులో నేను ఈ రెండు ముక్కలు తీసుకున్నాను. తీసుకొని ఇదిగోండి గ్లాస్ ఒకటి నేను పెట్టుకున్నాను, ఇక్కడ చిన్న గ్లాస్ ఒకటి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు గ్లాసులో పెట్టింది మనం ఇది వెలిగించుకోవాలి. అంటే దానికి సంబంధించిందంతా అందులోనే పడాలండి, మనకు బయట పడిపోకూడదు. అందులోనే లోపలే ఆ గ్లాసులోనే పడాలన్నమాట ఆ లిక్విడ్ మొత్తం కరిగిందంతా. ఇలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని మళ్ళీ ఇది కూడా నేను రెండోది కూడా పెట్టేశాను. ఇది కూడా కాలిపోతుంది చూడండి, చాలా బాగా అసలు కరిగిపోద్దండి ఇది. మనకి ఫైర్ తగిలితే చాలు కరిగిపోద్ది. అయిపోయిందండి, ఆల్మోస్ట్ కరిగిపోవచ్చింది. ఇదిగోండి కనిపిస్తుంది కదా చూడండి, లోపల కనిపిస్తుంది కదండి మనకి చక్కగా ముద్దలాగా అది తయారవుద్ది అనమాట. ఆ ముద్దలాగా ఉన్నది కూడా పూర్తిగా మనకి కాలిపోయి మనకి చిన్న ముద్దలాగా లిక్విడ్ లాగా వస్తుంది. చూపిస్తాను ఆగండి మీకు.
నేను మూత పెడుతున్నాను, అంటే పొగలాగా రాకుండా, ఇంట్లోకి పొగలాగా వస్తుంది కదా, రాకుండా మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీస్తానండి. కొంతసేపు అయింది, కొద్ది కాలుద్ది, ఎందుకంటే బాగా కాలింది కదా ఇది, మనకి కాలుద్ది. ఇప్పుడు నేను అగ్గిపుల్ల పట్టుకొని ఇదిగోండి చూసారా, ఇది ఎలా లిక్విడ్ లాగా వస్తుందో, భలే చిక్కగా మనకి ఇలా సాగుతూనే ఉంటుందండి ఎంతసేపు అయినా కానీ. గ్లాస్ కూడా లేచిపోతుంది. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి సిమెంట్ ఇక్కడే ఉంది, మర్చిపోయాను. ఆ లిక్విడ్లో మనం సిమెంట్ వేసుకుంటున్నాం, థర్మాకోల్ దాంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నీళ్ళు వేసానండి. నీళ్ళు కొద్దిగా చిక్కబడింది చూసారు కదా. ఇదిగోండి మళ్ళీ ఇంకొద్దిగా మనం వేసుకోవాలి, అంటే మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పలసగా కూడా ఉండకూడదు. వేసాను. ఇప్పుడు స్పూన్ తీసుకొని మనం ఒకసారి కలుపుకుందాం దీన్ని. గ్లాస్ అయితే చల్లబడిపోయింది. ఒకసారి దీన్ని మనం, మీరు అనుకోవచ్చు ఇదేంటి ఎండిపోయి దానికే అంటుకుపోయిద్దేమో అని, ఏం అంటుకోదండి. అది మనం సిమెంట్ వేసి మళ్ళీ నీళ్ళు పోసిన తర్వాత అది చక్కగా ఈ సిమెంట్లో కరిగిపోయిద్ది అనమాట. ఫస్ట్ మామూలుగా మనకి కరిగేటప్పుడు అలానే అనిపిస్తుంది థర్మాకోల్, కానీ తర్వాత అలా ఉండదు. దాని పనితనం ఏంటో చూపిస్తుందండి మీకు. నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుంది. సిమెంట్ నీళ్ళే కొంచెం ఎక్కువైనాయి, నేను కొద్దిగా సిమెంట్ వేసుకుంటాను. మనకి చిక్కగా ఉండాలి ఇది మాత్రం, ఇది పలసగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. అంటే ఒండ్రు అంటారు చూసారా మనకి బయట, అలా ఉంటే సరిపోతుంది మనకి, అంతే. పలసగా ఉండకూడదు. అది నాకు ఆల్రెడీ థర్మాకోల్ అందులో కలిసిపోయింది, సిమెంట్లో కలిసిపోయింది కాబట్టే మనకి ఈ విధంగా ఉంది. ఇదిగోండి ఇలా వచ్చింది, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఇది ఫస్ట్ మనం దేనికి యూస్ చేసుకోవాలంటే, ఒకసారి ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. చీమలు చూడండి, చీమలు అసలు మనకి ఎక్కడ దాని హోల్ ఉందో మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి ఆ హోల్లో దూరుతున్నాయి అవి, ఆ చీమలు. ఇదిగోండి ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా మీకు, వెళ్ళి అగో అందులో దూరుతున్నాయి. ఈ చీమలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయంటే మళ్ళీ మీకు మొత్తం చూపిస్తా చూడండి. ప్రతి ఇంట్లో కూడా ఇది ఒక టార్చర్ అయిపోయిందండి. ఇగోండి ఇక్కడ చూడండి ఎలా వెళ్తున్నాయో.
మొత్తం ఏదో తెచ్చుకొని తింటున్నాయి శుభ్రంగా. ఒకటి తర్వాత ఒకటి వెళ్ళి చెప్పుకొని చక్కగా వచ్చి తిని ఇక్కడ మనల్ని బుర్ర తింటాయి, మన బుర్ర అంతే కదండి. ఇప్పుడు నేను వీళ్ళకి ఫుల్ స్టాప్ పెడదామని ఇది కలిపా. ఏదనుకుంటున్నారు నేను దీనికి కలిపింది? ఇదిగోండి గ్లాసులో పెట్టాను చూసారా, ధర్మాకోలును సిమెంటు అది తీసుకుంటున్నాను నేను. దేంతో అనుకుంటున్నారు? వాళ్ళకి చేతులతో అవసరం లేదు, జస్ట్ ఈ పుల్ల తీసుకొని ఆ హోల్ ఎక్కడైతే ఉందో వెళ్తున్నాయో ఆ హోల్లో పెట్టేసేయడమే. నేను పెడతానండి. అసలు ఆ స్మెల్కి దానికి అవి ఏం చేస్తాయంటే ఆ లోపలికి వెళ్ళిపోయి చచ్చిపోతాయి, మిగిలినవేమో ఈ ప్లేస్లోకి రావు. అసలు అంత పవర్ ఉంటుంది దీనికి, అసలు చాలా పవర్ ఉంటుంది. ఇక్కడ ఈ హోల్ నేనైతే మూసేసా, ఇక వాటికి వెళ్ళే అవకాశం అయితే లేదు. అది మళ్ళీ ఎప్పటికీ కూడా తెరుచుకోదు, ఎందుకంటే రాయిలాగా అయిపోద్ది అది. మన ఇసుక సిమెంట్తో కలిపింది రాయిలాగా అయిద్దో అవదో నాకు తెలియదు, కొడితే పగిలిపోద్దా కానీ ఇది కొట్టినా కానీ పగలదనమాట. దానికి అలా ఉంటుంది, అంత పవర్ ఉంటుంది. అలాగే ఈ లైన్ లైన్ ఎక్కడికి వెళ్తుందో మనం చూసుకున్నాం, చూసారు కదా ఇందాక, ఆ చివరి కూడా మనం పెడదాము రండి. అదిగోండి చూసారు కదా ఎక్కడికి వెళ్తున్నాయో, ఇక్కడ ఉన్నాయి చక్కగా లోపల మొత్తం వాళ్ళ ఇల్లులాగా సామ్రాజ్యంలాగా స్థిరపడిపోదామని నేను ఆ లోపలికి పెట్టేస్తున్నా సిమెంటు ధర్మాకోల్ ఇది. మీకు అది నెక్స్ట్ అదేం చేయాలో కూడా మీకు చెప్తాను. ఇదిగోండి ఇలా పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి అవి లోపల నుంచి బయటికి రావు, చచ్చిపోతాయి. బయట నుంచి లోపలికి వెళ్ళవు, వాటికి పడదు. ఇంకా అక్కడ హోల్ కూడా వాళ్ళకి ఎప్పటికి జీవితాంతం వాళ్ళు బతుకున్నంత వరకు కూడా అక్కడ హోల్ వాళ్ళు ఏం చేయలేరు మనల్ని. ఆ హోల్ పెట్టలేవు అసలు, ఇంకా ఇది ఓపెన్ అవ్వదు, రాయిలాగా అయిపోయిద్ది ఇది. వెళ్ళిపోతున్నారు చూసారా చీమలన్నీ ఎట్లా వెళ్ళిపోతున్నాయో, ఒకదానికి ఒకటి చెప్పుకుంటాయి. ఇప్పుడు మనం ఏదో దయ్యాల్లాగా వాళ్ళ ప్రాణాలు తినేసినట్టుగా వెళ్ళి ఒకరికొకరు చెప్పేసుకొని అసలు భలే ఉంటుంది వాళ్ళు మాత్రం. ఇలా మీరు ఇది ఒక చిన్న బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి, ధర్మాకోల్తో మనం తయారు చేసుకుంది పెట్టుకొని ఇలా ఎక్కడ మీ హోల్ కనిపించినా కానీ ఆ హోల్స్కి వంటించేసారంటే అసలు మీకు చీమలు కాదు కదా, అక్కడ దాన్ని మనం రాయి పెట్టి గొద్దినా అస్సలు ఏం చేసినా అది పగలదు, చీమలకు కూడా రావు. నెక్స్ట్ మీకు ఇంకోటి చెప్పాలి కదా, ఇదిగోండి ఇది అసలైంది, అది చీమలకి పరిష్కారం. ఇది ఎంత వేడిగా ఉందో తెలుసా మీకు? పంచదారలో మనం సిమెంట్ కలిపాము, నాకు సీసా పట్టుకుంటేనే ఎంత వేడిగా ఉందో, బాగా వేడెక్కిపోయిందండి. మూత తీస్తాను, మూత తీసి కలుపుతానండి నేను ఇప్పుడు. అబ్బా ఎంత చక్కగా తయారైందో.
ఇది దేనికంటే తీసుకొస్తా ఉండండి. మన ఇంట్లోనే మనం అంటే లేడీస్ పూల మొక్కలకు కానీ ఇంకా దేనికైనా ఉపయోగించుకుంటాం రాళ్ళు ఇలాంటి, అంతే కదండి. మనకు తెలిసి నాకు తెలిసి ఇలా రాళ్ళు పూల మొక్కలకి వాటికి ఇలా పెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఇది అతుక్కోవాలి. అతుక్కోవాలంటే అంత ఈజీగా మనం చేయలేం. ఇప్పుడు మళ్ళీ తాపి మేస్త్రిని అలా పిలవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ రెండు అతుక్కోవాలి. అతుక్కోవాలంటే ఏం చేయాలి? సింపుల్గా ఇదిగోండి, ఇది ఎంత వేడిగా ఉంది తెలుసా, పంచదారతో తయారు చేసింది, చాలా వేడిగా ఉంది. ఇప్పుడు సింపుల్గా దీన్ని తీయండి. తీసేసి అలా మధ్యలో వేసేసి అలా పెట్టండి. ఇసుకతో మీకు అతుక్కుంటుందో లేదో నాకు తెలియదు, కానీ అసలు దీనికి ఉన్న పవరు బా, అసలు ఇంకా లేడీస్ అయిపోయింది. అవసరంలా మాకు మీ తాపి వాళ్ళు, అంటే మీ వర్కర్స్ మాకు అవసరంలా, నువ్వు ఒక్కడు చాలు, నేను చెప్తాను ఏం చేయాలో అని మనమే చెప్తాం వాళ్ళకి. అంత మనకు వచ్చేస్తుంది అనమాట. అంటే తెలిస్తే చాలు, అంతే కదండి. తెలుసుకుంటే మనకి చాలు, ఇంకా మనమే రానులం. ఏమంటారు, తెలియనంతసేపే మనకి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను కదా నేను. ఇంతే పెద్ద పెద్ద ఇసుకలేసి అలా వేసి ఇలా అయింది. నేను ఇప్పుడు చెయ్యి కూడా తగిలింది నా చెయ్యి, అయినప్పటికీ అది అసలు విడిపోలేదు. ఎంతసేపు అయింది నేను పెట్టి, ఒక్క నిమిషం కూడా కాలేదు. కానీ చూడండి, ఓ పక్క వేస్తూనే ఉన్నానా, ఇదిగోండి వేసి ఇప్పుడే వేసాను నేను. మామూలుగా అయితే అంటుకోవాలి కదా నాకు చేతికి. ఇదిగోండి ఏదైనా ఎక్కడైనా ఇదిగోండి ఒక నిమిషం అయింది, కానీ నేను ఒక 5 నిమిషాలు ఉంచుతాను. కానీ మీకు తెలియాలి కదా ఇది నిజంగా. అంటే మన లేడీస్ వచ్చేసరికండి పూల మొక్కలు ఒకటి, ఆ పక్కన వాష్ ఏరియాలో ఇలాంటివి మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అస్తమానం రమ్మని అంటే తాపి వాళ్ళు రారు కదా, డబ్బులు కూడా ఇవ్వాలి. అలాంటప్పుడు మీరు ఇలా పంచదార కొద్దిగా ఈ సిమెంటు కలిపేసుకొని మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా కట్టేసుకోవచ్చండి. కట్టేసుకోవచ్చు. మనకి నచ్చకపోతే పగలగొట్టుంటాం, మన ఇష్టం, మన చేతిలో ఉందనుకోండి మనం దడదడలాడిస్తాం. ఏమంటారు? ఇగోండి మీ ఇప్పుడు ఇలా నేను పెట్టుకున్నాను కదా, ఇది కొంచెంసేపు ఇలా ఇగోండి రెండు నేను కదిలిస్తున్నాను. మామూలుగా అయితే వచ్చేస్తాయి, రావు. అదే నైట్ అంతా ఇలా ఉంచితే ఇంకా ఇనుము మీరు కొనవసరలా, ఇల్లు కూడా కట్టుకోవచ్చు నాకు తెలిసి, చిన్న చిన్నవి, అంత స్ట్రాంగ్గా ఉంటుందండి ఇది.
5 నిమిషాల తర్వాత అండి చూడండి, నేను తీసి చూపిస్తున్నాను. అసలు 5 నిమిషాలు అన్నానని ఆగాను కానీ అసలు వెంటనే అది గట్టిపడిపోయింది. వెనక సైడ్ అయితే నేను వేయనే లేదు, ముందు భాగంలోనే వేశాను. అయినప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా ఇనుము ఉన్నట్టుగా ఉందండి. నిజంగా చాలా చాలా సూపర్గా ఉంది. మన లేడీస్కి అయితే మాత్రం ఇంకా పండగ, ఎందుకంటే ఎక్కడ పెట్టినా మనకు కావాల్సినట్టుగా మనం ఏర్పాటు చేసేసుకోవచ్చు అనమాట. పంచదార కొద్దిగా సిమెంట్ ఉంటే చాలు, చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా మీకు నచ్చింది అనిపిస్తే షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు నచ్చితేనే ఇవన్నీ చేయండి. కానీ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి.
అసలు నిజంగా నీళ్ళు కూడా పోయే అవసరం లేదండి, అంత స్ట్రాంగ్ అయిపోయింది ఇది.